మనిషి జీవితం అంటేనే ఒక ఒడిదుడుకుల ప్రయాణం. ఈ జీవిత ప్రయాణంలో మనమందరం ఒకరోజు పుడుతున్నాము, పెరుగుతున్నాము, జీవితాన్ని గడుపుతున్నాము. ఈ ప్రయాణం అంతా చివరికి ఒకే చోట ముగుస్తుంది, అదే మరణం దగ్గర. కాని అసలు మనిషి ఎందుకు చనిపోవాలి? ఎందుకు ఈ జీవితం ఒక్క క్షణంలో ఆగిపోవాలి? మీరెప్పుడైనా మీ దగ్గరి సన్నిహితుడు మరణించినప్పుడు మీరు కూడా ఇలా ఆలోచించారా? ఇంత సజీవంగా ఉన్న మనిషి ఒక్క క్షణంలో ఎలా శూన్యంగా మారిపోయాడు అని? ఆలోచిస్తేనే వింతగా ఉంటుంది. నిన్నటి వరకు నవ్విన ముఖం ఈరోజు నిర్జీవంగా ఉంది. మనం కూడా ఆ శూన్యాన్ని చూసి మౌనంగా అయిపోతాము. ఎందుకంటే మనం చిన్నప్పటినుంచి వింటూ పెరిగాము, జననం సహజం, వృద్ధాప్యం సహజం, మరణం సహజమని. కాని ఎవరూ అడగలేదు ఇదంతా ఎందుకు సహజమని, ఎందుకు మనం ఈ చక్రంలో చిక్కుకున్నాము అని. ఈ ప్రశ్న మనలో కూడా చాలా మందికి వచ్చే ఉంటుంది. కాని సమాధానం తెలుసుకోవడానికి ఎవరూ సమయం కేటాయించరు. కాని ఒకవేళ మనం ఈ మరణాన్ని అర్థం చేసుకోగలిగితే జీవితాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి ఇప్పుడు మనం ఈ ప్రశ్నకు లోతుగా అర్థాన్ని తెలుసుకుందాము. సైన్స్ పరంగా, ఆధ్యాత్మికంగా, తాత్వికంగా కూడా ప్రతి భాగంలో మనం జీవితానికి దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాము. సైన్స్ చెబుతుంది మనిషి శరీరం లక్షల కోట్ల కణాలతో తయారైందని. మనిషి శరీరం అనేది అద్భుతమైన సృష్టి అని. ఎందుకంటే మన హృదయం రోజుకు సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. రక్తం కూడా ఎడతెగకుండా ప్రవహిస్తుంది. మనం ఊపిరి పీల్చి విడుస్తాము, ఏ ఆలోచన లేకుండానే. మరి ఇంత అద్భుతమైన శరీరమున్నా ఇది ఎందుకు ఎప్పటికీ కొనసాగదు? ఎందుకంటే ఇది ప్రకృతి చట్టం. ఎలా పువ్వు వికసించి వాడిపోతుందో అలాగే మనిషి శరీరంలో కూడా ప్రతి కణం పుడుతుంది, పనిచేస్తుంది, చివరికి చనిపోతుంది. మన అవయవాలు కాలక్రమేణా బలహీనమవుతాయి. అలా శరీరం మెల్లగా తన శక్తిని కోల్పోతుంది. ఎలా అయితే ఒక యంత్రం ఎక్కువ కాలం పనిచేస్తే దాని పరికరాలు కూలిపోతాయి కదా, అదేవిధంగా మన శరీరం కూడా ఒకరోజు ఆధిపోతుంది. అప్పుడు మనం మరణించాము అని అంటాము. ఎందుకంటే మనమందరం మరణం అంటే శరీర స్థాయిలోనే ఆలోచిస్తాము, చూస్తాము కాబట్టి. కాని మన శరీరం మనకు ఒక వాహనం లాంటిది మాత్రమే. ఎలా కారు నడవాలంటే ఇంధనం అవసరముంటుందో అలాగే ఈ శరీరం నడవాలంటే ప్రాణశక్తి అవసరం. ఆ శక్తినే మనం ఆత్మ అంటాం. ఈ శరీరం ఆత్మకోసం నిర్మించబడిన ఒక తాత్కాలిక గృహం మాత్రమే. ఇది మట్టి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం అనే ఐదు మూలకాలతో తయారైంది. ఎప్పుడో ఒకరోజు ఈ మూలకాలు వాటి మూలానికి తిరిగి వెళ్ళిపోతాయి. అప్పుడే మనం మరణించాము అని అంటాము.
కాని ఆత్మకు మాత్రం ఆ చావు తగదు, ఎందుకంటే అది నిత్యమైనది, శాశ్వతమైనది. ఇక్కడ నుంచే మన అసలు రహస్యం మొదలవుతుంది. వేదాలు చెబుతున్నాయి, ఆత్మ చనిపోదు, శరీరం మారుతుంది, ఆత్మ మాత్రం కొనసాగుతుంది అని. ఎలా మనం పాత బట్టలు వదిలి కొత్తవి వేసుకుంటామో, అలాగే ఆత్మ పాత దేహాన్ని వదిలి కొత్త దేహం ఎంచుకుంటుంది. అది ఒక సహజమైన ప్రక్రియ. ఒక శరీరంలో ఆత్మకి అవసరమైన పని పూర్తవ్వగానే, అంటే కర్మలు పూర్తయ్యాయి, రుణాలు తీరిపోయాయి అనగానే, అప్పుడు ఆత్మ ఆ శరీరాన్ని వదిలేస్తుంది. దాన్ని మనం మరణంలా చూస్తాము. కాని నిజానికి అది ముగింపు కాదు, అది ఆత్మకి కొత్త ప్రారంభం. మనిషి మరణిస్తాడు అనేది మన దృష్టిలో ఒక ముగింపు. కాని ఆత్మదృష్టిలో అది ఒక కొత్త ఆరంభం. పాత పాఠశాల ముగిశాక కొత్త తరగతి మొదలవడం లాంటిది. జీవితం కూడా అలాగే, ఒక రూపం ముగసినప్పుడు మరో రూపం ఆరంభమవుతుంది. కాబట్టి మరణం అంటే అంతం కాదు, అది మరో దశలోకి ప్రవేశం. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువుకి ఒక చక్రముంటుంది. పుట్టడం, పెరగడం, వాడిపోవడం, చనిపోవడం. ఇది చెట్టుకి వర్తిస్తుంది, పువ్వుకి వర్తిస్తుంది, మనిషికి కూడా వర్తిస్తుంది. ఎలా అయితే చెట్టు వాడిపోతుంది, కాని దాని విత్తనంలో కొత్త జీవితం దాగ ఉంటుంది. అలాగే మనిషి శరీరం వాడిపోతుంది, కాని ఆత్మ మాత్రం మరో విత్తనంగా కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. అందుకే మరణం అంటే అంతం కాదు, అది కొత్త ఆరంభానికి ద్వారం. ఉదాహరణకి, ఒక విద్యార్థి పదవ తరగతి పూర్తయ్యాక పదకొండవ తరగతిలోకి వెళ్తాడు కదా. దాని అర్థం అది అతని ముగింపు అని కాదు కదా. ఒక తరగతి ముగిసింది, కొత్తది మొదలైంది అని అర్థం. అదేవిధంగా ఆత్మ ఒక దేహాన్ని వదిలి ఇంకో దేహంలోకి ప్రవేశిస్తుంది. మరణం అనేది ఆత్మ యొక్క ప్రయాణ మార్పు మాత్రమే. కాబట్టి మనం ఎవరో చనిపోయారని అనుకున్నప్పుడు వాళ్లు అంతమయ్యారని కాదు, వాళ్లు తమ ప్రయాణం ఇంకా కొనసాగస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. కేవలం వాళ్లు మనకి శారీరకంగా కనబడకపోవడమే తప్ప వాళ్లు ఎప్పటికీ అంతరించిపోలేదు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మరణం లేకుండా జీవితం ఎలా ఉండేదో. ఒకవేళ ఎవరు చనిపోరంటే ఈ భూమి ఎలా ఉండేది? పాతది ఎప్పటికీ మిగిలి ఉండేది, కొత్తది పుట్టేది కాదు. అప్పుడు సృష్టి ఆగపోయేది. అందుకే మరణం దేవుడు నిర్ణయించిన ప్రకృతి ధర్మం. మరణమే కొత్త జీవనానికి మార్గం చూపుతుంది. పాత దేహం వదిలి ఆత్మ కొత్త దేహంలోకి ప్రవేశించడమే జీవనచక్రం. ఒకవేళ నిజంగా మనిషికి మరణం లేకుంటే జీవితానికి విలువ ఉండేది కాదు. మనము ఎప్పటికీ బ్రతుకుతామన్న భావన ఉంటే మనమేమైనా ప్రేమించడం నేర్చుకునేవాళ్లమా? ఎందుకంటే మనసులో దయ, క్షమ, కృతజ్ఞత ఇవన్నీ మరణం వల్లే పుడతాయి. ఎందుకంటే మనం ఎప్పటికీ ఉండమని తెలుసుకున్నప్పుడు మన దగ్గరున్న ప్రతి క్షణం విలువగా అనిపిస్తుంది. ఉదాహరణకి, ఒక మనిషి జీవితంలో ఎనభై ఏళ్లు మాత్రమే ఉంటే అతడు డెబ్బై తొమ్మిదవ ఏట కూడా ప్రేమించాలి, నవ్వాలి, దానం చేయాలి అని అనుకుంటాడు. ఎందుకంటే ఇంకా కొంత సమయం మాత్రమే ఉంది అనే భావన. అదే మనిషిలో దయను, ధర్మాన్ని పెంచుతుంది. అందుకే మరణం జీవితం యొక్క గురువు. అది మనకు చెబుతుంది, నువ్వు శాశ్వతం కాదు, కాబట్టి ఈ క్షణం విలువగా గడుపు అని. ఒకసారి మీరే ఆలోచించండి. ఎవరైనా మిమ్మల్ని అన్యాయంగా ఒక మాట అన్నా మీరు అనుకోవచ్చు, ఒకరోజు మనందరమూ వెళ్ళిపోయేవాళ్లమే కదా, మరి ఈ కోపం దేనికి అని. మరణం అనే విజ్ఞానం మన హృదయాన్ని దయ, క్షమ, కృతజ్ఞతతో నింపుతుంది. శరీరం చనిపోతుంది, ఎందుకంటే అది ప్రకృతి భాగం. ఆత్మ చనిపోదు, ఎందుకంటే అది దివ్య చైతన్యం. మరణం ఉంటేనే జీవితం అర్థవంతం అవుతుంది, అదే తాత్విక సత్యం. కాబట్టి మరణం అంటే భయపడే విషయం కాదు, అది ప్రకృతి పాఠం. దానిని అర్థం చేసుకున్నవారు జీవితాన్ని నిజంగా ఆస్వాదించగలడు. మరణం అనేది ముగింపు కాదు, అది కొత్త ఆరంభం. ఎందుకంటే మనం శరీరం కాదు, మనమే ఆత్మ. ఆత్మకు మరణం లేదు, అది కేవలం దారిని మార్చుకుంటుంది అంతే. మనమందరం మరణం గురించి భయపడతాము, ఎందుకంటే దానిని చివరి క్షణంగా చూస్తాము కాబట్టి. కాని అది అంతం కాదు, అది ఆత్మ యొక్క యాత్రలో ఒక దశ మాత్రమే. ఎలా రాత్రి చీకటి తర్వాత ఉదయం వస్తుందో, అలాగే మరణం తర్వాత కొత్త జీవితం వస్తుంది. అందుకే మనిషి చనిపోతాడు అనేది కేవలం శరీరానికి వర్తిస్తుంది. ఆత్మ మాత్రం ఎప్పటికీ చనిపోదు. అది నిత్యమైనది, అవినాశమైనది, దివ్యమైనది. కాబట్టి మరణం గురించి భయపడకండి, దానిని అర్థం చేసుకోండి. ఎందుకంటే దానిలోనే జీవితానికి సరిపడ విజ్ఞానం దాగ ఉంది. అలాగే చివరిగా ఒక్క మాట, మనకు ఎంత ప్రేమగా ఉన్నవారు ఈ లోకం విడిచిపోయినప్పుడు మనం చేసే పనులన్నీ కన్నీటి మధ్యే ముగుస్తాయి. కాని ఆ క్షణంలోనే మనం గుర్తు పెట్టుకోవాల్సిన ఒక సత్యముంది. వాళ్లు పూర్తిగా వెళ్ళిపోలేదు, వాళ్లు కొత్త ప్రయాణానికి బయలుదేరారు అంతే. అప్పుడు మనం చేయగలిగేది ఒక్కటే, మన హృదయంలో నుండి ఆత్మకు శుభాకాంక్షలు ఇవ్వడం. నీ కొత్త ప్రయాణం ఆనందంగా సాగపోవాలి, నీకు మంచి కుటుంబం, ఆరోగ్యవంతమైన దేహం కలగాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తే ఆ శుభసంకల్పాలు ఆత్మకు నిజంగా చేరుతాయి. ఎందుకంటే ఆత్మ అనేది చైతన్యం, దానికి మన ఆలోచనలు, మన భావాలు చేరుతాయి. మనం దయతో, ప్రేమతో, కృతజ్ఞతతో ఆత్మను వీడితే ఆత్మకు ఆ సానుకూల శక్తి లభిస్తుంది. దాంతో ఆత్మకి తదుపరి జన్మలో కూడా మంచిని పొందే అవకాశం పెరుగుతుంది. అందుకే ఎవరైనా మన దగ్గరివారు వెళ్ళిపోయినప్పుడు చివర్లో ఒక సానుకూల సంకల్పం తప్పనిసరిగా చేయాలి. నీ ఆత్మకు శాంతి చేకూరాలి, నీ తదుపరి ప్రయాణం మంగళమయమై ఉండాలి అని చెప్పండి. ఎందుకంటే మరణం అనేది ముగింపు కాదు, అది కొత్త మార్గం వైపు ఆహ్వానం మాత్రమే. మనం చేసే ఆలోచనలు, ప్రార్థనలు, ప్రేమ అవి ఆత్మకు దారిచూపే దీపాలు అవుతాయి.
కాబట్టి మనం జీవించి ఉన్నంతకాలం మరణం గురించి భయపడకండి, దానిని అర్థం చేసుకోండి. మనస్సులో దయ, హృదయంలో కృతజ్ఞత, మాటల్లో ప్రేమ ఉంచండి. అప్పుడు జీవితం, మరణం రెండూ మధురంగా మారిపోతాయి. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.